ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం కల్లం వారి పాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కల్లం మహేశ్వర రెడ్డి గారు ఆర్బీకే స్టూడియోకి రావడం జరిగింది. మహేశ్వర రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
వీరు మొక్కజొన్న పంటలో తక్కువ పెట్టుబడితో మెరుగైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. మహేశ్వర రెడ్డి గారు మొక్కజొన్న పంటలో నాటే విధానం గురించి వివరిస్తారా?
మొక్కజొన్న ఎకరాకు వచ్చేసేసి ఐదు కిలోలు తీసుకుంటామండి. తీసుకుని ఈ నర్సరీ రేజ్ చేసే ట్రేల్లో ఎనభై మొక్కలు పట్టే విధంగా దాంట్లో కోకో పిట్టు, వెర్మీ కంపోస్ట్ వేసి విత్తనాలు మొలక కడతామండి. మొలక కట్టిన తర్వాత పది రోజులకి ప్రధాన పొలంలో ట్రాన్స్ప్లాంట్ చేస్తామండి. ఇలా చేయటం వలన విత్తన మోతాదు మూడు కిలోలు నుంచి మూడున్నర కిలోల వరకు తగ్గుతుంది. తర్వాత ప్రధాన పొలంలో మనం డైరెక్ట్ విత్తనం వేయటం వలన కొన్ని మొలకలు దెబ్బతినిపోతూ ఉంటాయి. ఆ దెబ్బతినే శాతాన్ని తగ్గించుకుని మొక్కల శాతాన్ని పెంచుకోవటానికి ఈ విధానం చాలా ఉపయోగపడుతుందండి.
ఈ నాట్లు వేసే విధానం గురించి వివరిస్తారా? అదే
విత్తనము నర్సరీలో రేజ్ చేసిన తర్వాత పది నుంచి పదకొండు రోజుల మధ్యలో ట్రాక్టర్తో పెద్ద బెజ్జాలు వేసేసి అంగుళన్నర రెండు అంగుళాల బెజ్జాలు వేసేసేసి దాంట్లో వెర్మీ కంపోస్టు, పాలిసైడ్స్, వెర్మిసైడ్స్ కలిపిన మిశ్రమాన్ని ఆ గుంటలో నింపి ఆ తర్వాత ఈ ట్రేల్లో ఉన్నటువంటి మొక్కజొన్న మొక్కలను తీసి నాటు పెడతాం. నాటు పెట్టేసేసి డ్రిప్ ఆన్ చేసేస్తామండి.
మీరు డ్రిప్ పద్ధతిలో నీరు అందిస్తారు మొక్కజొన్నకు.
నీరు అందిస్తాం డ్రిప్ పద్ధతిలో.
మొక్కజొన్నలో మీరు నారు పెంచి నాట్లు వేసే విధానం ఆచరిస్తున్నారు కదా, అది ఎన్ని సంవత్సరాల నుంచి ఆచరిస్తున్నారు? దానివల్ల ఉపయోగం ఏంటి?
ఈ మొక్కజొన్నలో నాటు పెట్టే విధానం ఎందుకు ఇస్తున్నాం అంటే మామూలుగా రైతులందరూ ఎనిమిది కిలోల నుంచి ఎనిమిదిన్నర కిలోల వరకు కూడా తీసుకుంటారండి విత్తనము. మేము వచ్చేసి నాలుగున్నర నుంచి ఐదు కిలోల లోపే తీసుకుంటాం విత్తనము. దానివల్ల విత్తనము మోతాదులో ఆదా అవుతుంది. తర్వాత మామూలుగా నాటే బెజ్జాల్లో విత్తనాలు వేసే విధానంలో కొన్ని మొక్కలు ఫెయిల్ అయిపోతూ ఉంటాయండి. ఈ ట్రైల్లో మేము నారు పెంచి నాటడం వల్ల మంచి మొక్కలు మాత్రమే ప్రధాన పొలంలో వేయటం వల్ల పాపులేషన్ మొక్కల శాతం కరెక్ట్గా మెయింటైన్ అవుతుంది, తొంభై ఐదు శాతం మెయింటైన్ అవుతుంది. అందువల్ల దిగుబడి కూడా పెరగడానికి అవకాశం ఉంటుందండి.
మీరు ఈ పద్ధతిలో బాగా ఉపయోగం పొందుతున్నారు.
అవునండి, ఈ విధానంలో మాకు చాలా లాభదాయకంగా ఉంది. ఎకరానికి వచ్చేసేసి నలభై ఐదు నుంచి యాభై క్వింటాల వరకు కూడా దిగుబడి వస్తుంది. ఖర్చు కూడా తక్కువ అవుతుంది.
వినూత్న విధానంలో మొక్కజొన్న నాటే విధానం గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.